Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ మూడు నెంబర్లో ఒక నెంబర్ అనుకో, నీకైన సమస్యకు పరిష్కారం ఇట్టే తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మూడు సందేశాలను అందిస్తున్నారండి. కాబట్టి ఇప్పుడు చూపిస్తున్న ఈ మూడు నెంబర్లో ఒక నెంబర్ అనుకోండి ఫ్రెండ్స్, మీ సమస్య ఏంటి అనే దానికి పరిష్కారం అనేది బాబాగారు చెప్తారు. ఇక ఆ నంబర్లు ఏంటి అంటే మూడు, ఐదు, ఏడు. ఈ మూడు నెంబర్లో ఒక నెంబర్ అనుకోండి, మీ సమస్య వాటికి పరిష్కారం అనేది సరిగ్గా ఉందని మీరే విని తెలుసుకోండి. మొట్టమొదటిగా మూడు. బిడ్డ, ఈ మూడో అంకెను ఎవరైతే అనుకున్నారో వాళ్ళ గురించి నేను చెబుతాను విను. ఇప్పుడు నీకున్న సమస్య ఏదైతే ఉందో, ఏ సమస్య అయితే నువ్వు తీరాలి అని ఆశపడుతున్నావో ఆ సమస్యకు పరిష్కారం నేను చెప్తాను. ఈ పరిష్కారాన్ని నువ్వు పాటించినప్పుడు తప్పకుండా నీ కోరిక అనేది తీరుతుంది. అలాగే నువ్వు ఏదైతే ఇబ్బందుల్లో ఉన్నావో దాని నుంచి బయటపడతావు. అది ఎలాంటి విషయమైనా సరే దానికి పరిష్కారం అనేది ఈ సాయి చూపిస్తాను. ఆ పరిష్కారం ఏమిటి అంటే, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఉండు, ఏ సమస్యతో అయినా నువ్వు ఫేస్ చేస్తూ ఉండు, ఆ సమస్య నీకు డబ్బు పరంగా కానీ, ఉద్యోగంగా పరంగా కానీ, కుటుంబం పరంగా కానీ, లేదా ఇతరితర సమస్యలు ఏవైనా సరే ఆ సమస్యకు పరిష్కారం అనేది నన్ను తలుచుకో బిడ్డ. నా నామాన్ని తలుచుకుంటూ పదిహేను రోజుల పాటు పదిహేను ప్రదక్షిణలు పదిహేను ప్రదక్షిణలు నా గుడిలో చెయ్యి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా నాకు రెండు రూపాయలు దక్షిణగా ఇచ్చి ఒకరికి భోజనం పెట్టమ్మా. ఇరవై ఒక్క దినాలలో నీ సమస్యకు పరిష్కారం ఇట్టే దొరుకుతుంది. అది ఎంత పెద్ద సమస్య అయినా సరే నా నామాన్ని తలుచుకొని ఇరవై ఒక్క రోజులు ఇలా చెయ్యి. పదకొండు సార్లు నా ప్రదక్షిణ చెయ్యి. బిడ్డ, ప్రదక్షిణ అంటే ఏదో ప్రతిరోజు దూరంగా ఉన్న నా గుడికి వెళ్ళే కాదు, నా గుడి చుట్టూ నీ ఇంట్లోనే, నీ మందిరంలోనే, నీ పూజా మందిరంలోనే నన్ను తలుచుకొని నేను ఉన్నాను, నా విగ్రహాన్ని, నా పటవన్నో, నా ప్రతిమనో చూస్తూ నువ్వు నువ్వు ఉన్న చోట నుంచి పదకొండు మార్లు రౌండ్గా తిరుగు, అంటే గుండ్రంగా ప్రదక్షిణలు అనేవి చేయమంటున్నారండి బాబాగారు. అలాగే రెండు రూపాయలు దక్షిణగా అనేది బాబాగారికి పెట్టి ఎవరికైనా సరే ఆహారం అనేది తీసివ్వండి. అంటే ఎవరికైనా అన్నం పెట్టటము, లేదా బయట ఎవరైనా పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఒక్కరికి అన్నం తీసిచ్చిన, అన్నం పెట్టినా మీకున్న పరిష్కారం అనే మీ సమస్యకున్న పరిష్కారం అనేది తెలిసిపో దొరుకుతుందని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. బాబాగారిని తలుచుకున్నామంటే మన సమస్యకు ఇట్టే పరిష్కారం దొరుకుతుంది. ఆ దక్షిణతో మనం పదకొండు రూపాయలు రెండు డైలీ రెండు రూపాయలు పెడతాం కదా, ఇరవై ఒక్క రోజులు పెట్టినప్పుడు ఇరవై ఒక్క రోజులకి మనకు రెండు రెండు రూపాయలు అనేవి వస్తాయి కదా. మొత్తం కూడా మీరు ఏదైనా బాబా హుండీలో వేయండి, లేదా ఆ డబ్బులతో ఎంతమందికైతే మీరు ఒక ఇద్దరికో ముగ్గురికి ఎవరికైనా అన్నాలు తీసేయాలన్నా, ఆ పూటకి ఏదైనా కొనియాలన్నా కూడా కొనిచ్చు కొనివ్వచ్చు అనమాట. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఈ ఇరవై ఒక్క రోజుల్లోనే మీ సమస్య అనేది తప్పకుండా తీరిపోతుందని చెప్తున్నారండి. గుర్తుంది కదా, ఇరవై ఒక్క రోజులు పదకొండు సార్లు ప్రదక్షిణ చేయండి. మ మీరు వచ్చి ఇట్లాగా ఈ ప ప్రదక్షిణ చేయాలంటే గుడికే వెళ్ళని అవసరం లేదండి. మీ పూజ గదిలో బాబాను చూస్తూ మీరున్న చోట నుంచే పదకొండు సార్లు అనేది తిరగండి. మీ మనసులో వచ్చి బాబాయ్ విగ్రహం ఇక్కడ ఉంది అని చెప్పి, అంటే పూజ గది అనేది అందరికీ అనుకూలంగా ఉంటుంది కదా. కొంతమంది కబోర్డ్లో పెట్టుకో ఉంటారు, కొంతమంది చిన్న సెల్ఫ్లో పెట్టుకో ఉంటారు. పూజ గది చిన్నదిగా ఉంటుంది, తిరిగే స ఉండదు. అందువల్ల మనం ఉన్న చోట నుంచే పదకొండు సార్లు బాబాని తలుచుకొని, బాబా నీ చుట్టూ నేను ప్రదక్షిణ చేస్తున్నాను మనస్ఫూర్తిగా భక్తితో ఆయన్ని తలుచుకొని మనం తిరిగినప్పుడు ఆయనకి ప్రదక్షిణలు అనేవి చేరుతాయండి. అలాగే రెండు రూపాయలు అనేది దక్షిణగా ఎత్తి పెట్టండి బాబాకని. దాంతో బాబాకి ఇష్టమైన అన్నదానం అనేది ఆ డబ్బులతో ఎంతమందికి అయితే మీరు అన్నం తీసివ్వగలరో అంత అనేది తీసివ్వండి అన్నమాట. ఈ స ఈ యొక్క మూడు అనుకున్న వాళ్ళ సమస్యకు పరిష్కారం ఇదేనండి. తప్పకుండా మీ సమస్యకు పరిష్కారం అనేది బాబాగారే చూపారు. ఇది నేను చెబుతున్నది కాదండి, బాబా పరి పరిష్కారాల్లో రాసున్నదన్నమాట. కాబట్టి తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇక ఐదు ఐదో నంబర్ ఎవరైతే అనుకున్నారో, ఐదో నంబర్ అనుకున్న వారి సమస్యకు పరిష్కారం, షి బిడ్డ నువ్వు పడుతున్న ఈ కష్టాలకి నువ్వు షిరిడీ వెళ్ళి ఆరు రోజులు నా ఆరాధన చెయ్యి. నీ భర్త ఎవరైనా సరే నీకున్న వ్యసనాలన్నీ పోతాయి అని చెప్పి చెప్తున్నారు. అంటే షిరిడీ వెళ్ళి ఆరు రోజులు సాయి ఆరాధన చేస్తే ఎలాంటి వ్యసనాలకి మనం బానిసైనా కానీ అవి దూరం అయిపోతాయి అన్నమాట. మనం ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం కదా, మా భర్త తాగుడు మానేయాలి, అలాగే మా పిల్లలు ఈ ఫోన్ చూడటం ఇది ఒక వ్యసనంగా మారి కళ్ళు పోగొట్టుకుంటున్నారు, అంతేకాకుండా వాళ్ళు సరిగా చదవకుండా ఉంటున్నారు ఈ ఫోన్ వల్ల, ఆ వ్యసనం అనేది దూరం అవ్వాలి, ఇలాంటివే కదా ఉంటాయి వ్యసనాలంటే, అలాంటివన్నీ కూడా దూరం అవ్వాలి. ఇంకా ఏ ఇతర వ్యసనాలున్నా సరే, అది మీ పిల్లల గురించైనా భర్తల గురించైనా మీకు ఏదైనా సరే ఒక వ్యసనంగా మారిపోయింది అలా అనుకున్నప్పుడు కూడా ఏంటంటే షిరిడి వెళ్ళి ఆరు రోజులు అనేది అక్కడ బాబా ఆరాధన చేసినప్పుడు ఆ వ్యసనాలన్నీ తొలగిపోతాయని చెప్పి బాబాగారు సందేశాల్లో ఉందండి, బాబాగారి పరిష్కారాల్లో ఉంది. ఖచ్చితంగా మనందరం కూడా షిరిడి వెళ్తే ఒకటి రెండు రోజుల్లో రాలేం. కనీసం మనం కొద్ది రోజులు అంటే ఇంత దూరాభారం వెళ్తున్నాం కాబట్టి కొద్దిగా అక్కడ టైం స్పెండ్ చేయాలి. మన ట్రైన్కి ఒక వారం రోజులు అట్లాగా మనం బుక్ చేసుకుంటూ ఉంటాం. కనీసం ఆరు రోజులు అక్కడ ఉండేలా చూసుకొని మీరు ఈ యొక్క వ్యసనాల నుంచి దూరం అవ్వచ్చండి. మీ భర్తల కోసమైనా సరే, మీ పిల్లల కోసమైనా, మీ కుటుంబం కోసం వచ్చి ఒక ఆరు రోజులు అనేది మీరు షిరిడీలో ఉండగలిగి సాయి ఆరాధన చేసినట్టయితే మీకున్న సమస్య అనేది తీరిపోతుంది అని చెప్పి బాబాగారు పరిష్కారాల్లో తెలపబడిందండి.
ఇక ఏడు, ఏడవది ఏది అయితే అనుకుంటున్నారో, ఎవరైతే ఏడవ నంబర్ అనేది అనుకున్నారో వాళ్ళకి బాబాగారు ఇస్తున్న సందేశం ఏంటి అంటే, అంతా నా ఆధీనం చేసి నిశ్చలమైన దీక్షతో సమబుద్ధితో ప్రవర్తించు, అంతా శుభమే జరుగుతుంది అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. మీరు సమస్య, మీరు పడుతున్న ఇప్పుడు బాధకైనా సమస్యకైనా పరిష్కారం ఇదేనండి. ఏంటంటే మనకు కలిగిన కష్టాలైనా సరే, బాధలైనా చిక్కులైనా అన్నీ బాబాగారు మనకు కల్పించినవే. కాబట్టి అంతా నా ఆధీనంలో ఉండే జరుగుతుంది. కాబట్టి నువ్వు చేయవలసింది నిశ్చలమైన దీక్ష, అంటే నమ్మకంతో భక్తి, అలాగే మంచి బుద్ధితో మనం నడుచుకోవాలి. అంటే ఎలాంటి ఈర్ష్య, ద్వేషం, కోపం, ఇతరుల మీద అసూయ ఇలాంటివి ఏం లేకుండా మంచి బుద్ధితో ప్రవర్తిస్తే నీకంతా శుభమే జరుగుతుంది అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఏడవ నంబర్ ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ఇదేనమాట బాబాగారు ఇస్తున్న పరిష్కారం. మీరు మనసులో కానీ ఇతరుల మీద కోపం, ప్రతీకారం, అలాగే ఈర్ష్య, అసూయ ఇలాంటివి, కోపం, వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి ఇలాంటివి ఏమీ లేకుండా మంచి బుద్ధితో, ఎలాంటి స్వార్థము, ఎవరి మీద కుళ్ళు అట్లాంటివి ఏమీ లేకుండా మంచి బుద్ధితో ఉంటే మీకు అంతా శుభం జరుగుతుంది అని చెప్పి బాబాగారు చెప్పారండి. బాబాగారు ఏదైతే చెప్తారో అది అక్షరాల నిజం. కాబట్టి ఏడవ నంబర్ అని ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి తగ్గ పరిష్కారం ఇదేనమాట. కాబట్టి బాబాగారు చెప్పినట్లు మీరు నడుచుకొని మీకు అంతా శుభమే జరుగుతుంది. అదే ఫ్రెండ్స్, ఈ పరిష్కారాలకు మీకు అందరికి కూడా ఉపయోగపడతాయి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోరిక అని నమ్మి ఇలా చేయండి, తప్పకుండా మీకు అంతా మంచే జరుగుతుంది. మీ సమస్యల నుంచి బయటపడటానికి బాబాగారు ఇచ్చిన ఈ సందేశాలను మీరు పాటించి మీ సమస్యల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.